రండమ్మా లేడీస్ లేడీస్
దూరంగా నాకు
వస్తా వస్తా.
ఫోటో తీసుకురా. అక్క ఇక్కడ చూడండి అక్క, అక్క, ఒక ఫోటో.
వద్దు చాలు.
అమ్మ ఒక్కరిని ఒకరు పెడతారు, అడ్డం అడ్డం పోతారు. ఓకే చేతి అమ్మ అయిపోయింది. అయిపోయిన వాళ్ళు పక్కన అమ్మా కొంచెం.
తీసుకుందామా వాయిస్? లోగో తెచ్చుకుంటా.
కొద్దిగా ఒక స్టెప్ వెనక్కి చేసుకుంటే అందరు. ఓకే
హ్యాపీ బర్త్డే విజయ్ భారతక్క.
వెళ్ళండి మన వాళ్ళంతా. ఓకే ఓకే అయిపోయింది. కళ్ళకు ఉప్పు. ఓకే తీసిన ముగ్గురికే ముగ్గురికే తీసినది ఇప్పుడు. ఆవశ్య. లైన్ కట్టరి. ఓకే ఓకే డన్ అయిపోయింది.
కొట్టండి సార్.
నువ్వు ఆగం నువ్వు మళ్ళీ మేము పోతామన్నా నువ్వు ఒకటి మేము పోం.
I hate Bharati Jagan.
I hate Vijayamma. అక్క బర్త్డేకి మేము పోయి.
బాబు హలో బాస్.
లైవ్ అవుతుందా?
ఏ బా బాషా భాయ్, వాడికి ఐదు నిమిషాలు వాడు ఊరికే ఫోన్ చేస్తున్నాడు. వాడు సీనియర్కి ఐదు నిమిషాలు ఊరికే ఫోన్ చేస్తున్నాడు.
నువ్వు ఇప్పించుకోలే కింద.
Okay ready, okay ready. అవా వస్తాడు.
స్వామి మళ్ళా రౌండ్ గంట. ఓ పని చెయ్యి, నువ్వు నేను తీసా, నేను పోతా, నువ్వు తీ.
ఇప్పుడు వద్దు, ఇప్పుడు ఇది ఇది ఏం లేదు. చెప్పాక ఫోటో దిగినాకనే చెప్పు.
మా అందరికీ ఆప్తురాలు, ఆదర్శనీయ మహిళ శ్రీమతి వైయస్ భారతిరెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం చాలా సంతోషంగా ఉంది. మహిళలందరికీ కూడా మరి ఒక నిశ్శబ్ద శక్తి తను, ఒక నిశ్శబ్ద విప్లవం భారతిరెడ్డి గారిగా మేమందరం అనుకుంటూ ఉంటాము. జగనన్న మరి ఎన్నో కఠోర పరిస్థితులను ఎదుర్కొన్నప్పుడు కూడా ఆయనకు వెన్నంటి ఉండి ఆయనకు ధైర్యాన్ని ఇచ్చిన ఒక చిన్న చేతి స్పర్శ భారతిరెడ్డి గారు. మరి సాక్షి పేపర్ని అయితేనేమి, కుటుంబ బాధ్యతలను అయితేనేమి, వ్యాపార సామ్రాజ్యాన్ని అయితేనేమి అత్యంత సమర్థవంతంగా నడుపుతున్న మహిళ భారతిరెడ్డి గారు. ఈరోజు భారతిరెడ్డి గారి గురించి అనుకోవాలంటే తను ఎంత నిరాడంబరంగా ఉంటారు, కుటుంబ విలువలకు మరి తను సేవా తత్పరతకు నిదర్శనం భారతిరెడ్డి గారు. ఈరోజు ప్రతి మహిళకు కూడా ఒక అనిర్వచనమైన శక్తి భారతిరెడ్డి గారు. జగనన్న ఎదుర్కొంటున్న ప్రతి సమస్యను కూడా ఆమె వెనుక ఉండి నిశ్శబ్దంగా ధైర్యాన్ని అందిస్తున్న ఒక శక్తి, బలమైన శక్తిగా ఆమెను మనం వర్ణించుకోవచ్చు. ఈరోజు ప్రతి మహిళ కూడా భారతిరెడ్డి గారిని ఆదర్శవంతంగా తీసుకొని మరి కుటుంబంలోనే కాదు బయట రాజకీయ పరిస్థితులను కూడా ఎదుర్కొనేలాగా మహిళలందరూ కూడా ఆమె స్ఫూర్తితో ముందుకు సాగుతూ ఉన్నాము. మాకందరికీ ఒక నిశ్శబ్దమైన శక్తిని, బలాన్ని ఇస్తున్న భారతిరెడ్డి గారికి మరొకసారి అందరం కూడా ఏకకంఠంతో భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నాము. ఆమెకు మంచి ఆరోగ్యాన్ని, ఇంకా బలమైన శక్తిని, మమ్మల్ని అందరినీ ముందుకు నడిపించే శక్తిని, మా అందరినీ నడిపించే శక్తి జగనన్నకు ఇంకా బలమైన శక్తిగా నిలబడాలని చెప్పని అందరినీ మేము భగవంతుని కోరుకుంటా ఉన్నాము. ఈరోజు మరి అట్లాగే చూస్తూ ఉన్నాం బయట జరుగుతున్న పరిస్థితులను కూడా కూటమి ప్రభుత్వం వచ్చింది చేస్తా పోతా ఉన్నారు. ఈరోజు మన స్టేట్ గవర్నమెంట్లో చూస్తే జగనన్న ప్రభుత్వంలో తీసుకొచ్చిన పదిహేడు మెడికల్ కాలేజీల్లో ఐదు మెడికల్ కాలేజీలు గవర్నమెంట్ రన్ చేస్తూ ఉంటే మిగతా వాటిని ప్రైవేటీకరణ చేయాలని చెప్పని చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకున్నారు. ప్రైవేటీకరణ చేస్తే ఎందుకు వద్దు అని చెప్పని జగనన్న అంటున్నాడని దానికి నిన్న జరిగిన నిదర్శనమే ఒకటి. మనం ఈ ఇండిగో విమానాశ్రయ విమానాల గురించి విన్నాం. మరి దేశమంతటా ప్రపంచవ్యాప్తంగా మన పరువును తీసినారు ఇండిగో విమాన సంస్థ వాళ్ళు. ఎందుకంటే దీన్ని కేంద్ర ప్రభుత్వం కూడా ప్రైవేటీకరణ చేసినందువల్ల ఈరోజు ఇండిగో విమానాలు మరి వేల విమాన సర్వీసులను రద్దు చేసి ప్రతి దాంట్లో కూడా మనము ప్రైవేటీకరణ చేస్తే ఏ రకంగా ఇబ్బందులు ఎదురుతాను ఎదుర్కో ఎదుర్కోవాల్సి వస్తుందనే దానికి నిదర్శనంగా ఇండిగో విమానయాన సంస్థను చూసినాం. మరి ఇదే రకంగానే రేపొద్దున మనము ఈ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేస్తే ఏ రకంగా ప్రజలు ఇబ్బందులు పడతారనేది ఇంకా ఖచ్చితంగా ఏమైనా రుజువులతో సహా చూడబోతున్నాం. కాబట్టి జగనన్న ప్రభుత్వం ఈరోజు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల ఉద్యమాన్ని తీసుకుని వచ్చి రేపొద్దున గవర్నర్ని గారిని కలిసే ఇది ఏర్పాటు కూడా చేసుకున్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా ఇంకా విమానయానం ఇదే అంటే ఏదో డబ్బులున్న వాళ్లకు ఏదో కొన్నిటికే సంబంధము, మెడికల్ కాలేజీలు అనేసరికి ప్రజల ఆరోగ్యానికి సంబంధించినది, పిల్లల భవిష్యత్తుకు సంబంధించినది కాబట్టి దీన్ని ప్రతి ఒక్కరూ కూడా నిరసిస్తూ ఉన్నారు. దీనికి అందరినీ కూడా మనమందరం కూడా వ్యతిరేకిస్తూ ఉన్నాము. దీన్ని ఖచ్చితంగా ప్రజల దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోతా ఉన్నాము. మరొకసారి భారతిరెడ్డి గారికి మా మహిళలందరి తరపున కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తాం.
అక్క, అట్లనే నిలబడాలక్క.